మీలో చాలామంది సైకాలజీ ప్రొఫెషన్లోకి రాకపోయినా నేను నేర్పిన విద్య ఏదైతే ఉందో దాంతో యూకేలో కానీ, యూఎస్లో కానీ, ఆస్ట్రేలియా కానీ చాలామంది ఇండియాలో కూడా లేడీస్ వాళ్ళ మొగుళ్ళతో సాఫ్ట్వేర్ కంపెనీలోకి వెళ్ళి వాళ్ళు కూడా సైకాలజిస్ట్ అనే పేరు లేకుండా హిప్నోథెరపిస్టు, లైఫ్ కోచ్ పేరుతో ఎంతోమందికి హెల్ప్ చేస్తున్నారండి. ఇటువంటి హెల్ప్ చేసే వాళ్ళకి ఒక రకం, రెండోది వాళ్ళకు వాళ్ళు హెల్ప్ చేసుకోవాలన్న వాళ్ళకు ఒక రకం. ఒక అద్భుతమైన ఒక బుక్కు రాశానండి. అది మీకు తెలిసే ఉంటుంది. నా స్లోగన్ ఏంటంటే, మీకు సమస్యలు ఉన్నా సక్సెస్ కావాలన్నా నేనున్నాను, సమస్యలు ఉన్నా సక్సెస్ కావాలన్నా నేనున్నాను అనే స్లోగన్ నేను 35 ఏళ్ళు 38 ఏళ్ళ నుంచి వాడుతున్నాను. నేనున్నానని సినిమా వచ్చి బాగా అయితే ఒక 15-20 ఏళ్ళ క్రితం వచ్చి ఉంటుంది. కానీ నేను స్లోగన్ అనేది ఇప్పుడుది కాదండి, 35 ఇయర్స్ క్రితం నుంచి నేను వాడుతున్నాను. మై హోనా హిందీలో, I am there ఇంగ్లీష్లో, I am here అది కూడా ఇంగ్లీష్లో, నేనున్నాను అనేది. నేనున్నాను భాగం పూర్వకాలం మన పిల్లల కుటుంబ సభ్యులకి ఎవరికైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, ఒరే నేను చూసుకుంటాను, నేను ఉన్నాను కదా అని పెద్దలు అనేవారండి. ఈనాడు జాయింట్ ఫ్యామిలీస్ లేవు, మీలో మీరు సఫర్ అవుతున్నారు. చాలామంది చిన్న ఉద్యోగంతో స్టార్ట్ చేసే ప్రపంచంలో ఎన్నో దేశాల్లో మంచి మంచి ఉద్యోగాల్లో ఉన్నారండి. వాళ్ళు ఎవ్వరికీ సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. ఎమోషనల్ ఫీలింగ్స్ ఉన్నాయి, మెంటల్ హెల్త్ ఫీలింగ్స్ ఉన్నాయి, మీ కుటుంబ సభ్యుల్లో ఉన్నాయి, మీకే ఉన్నాయి. ఇటువంటి అప్పుడు ఒక కౌన్సిలింగ్ కానీ ఒక భరోసా కానీ ఎలా లభిస్తుంది? మీరు ఎదురోళ్ళకి హెల్ప్ చేసేటప్పుడు ఎలా ఉండాలి? ఒకవేళ మీకే ప్రాబ్లం వస్తే మీకు మీరు ఎలా సాల్వ్ చేసుకోవాలి? సైకాలజిస్ట్ రోల్ ఏంటి? సైకాలజిస్ట్, ఉత్తమ సైకాలజిస్ట్ని ఎలా వెతుక్కోవాలి? ఇదంతా ఒక చక్కటి బుక్, ఒక 150 పేజ్ బుక్ అండి. అది హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ఎమోషనల్ సపోర్ట్ కానీ వచ్చినప్పుడు నేనున్నాను అనే భావం క్రియేట్ చేసేవాళ్ళు చుట్టాల బంధువుల్లో మీరే కూడా కావచ్చు. మీకు క్వాలిఫికేషన్స్ లేకపోయినా సైకాలజీ క్వాలిఫికేషన్ మీరే ఒక నేనున్నాను భరోసా, I'm there, I'm here, my హోనా, నేనున్నాననే ఫీలింగ్ క్రియేట్ చేయొచ్చు అనమాట. సో కౌన్సిలింగ్ అండ్ మోటివేషన్కి మీరు ఎదురోళ్ళకి ఇవ్వాలనుకున్నప్పుడు ఎటువంటి క్వాలిఫికేషన్స్ కావాలి, ఎటువంటి తీరుతెన్నులు కావాలి, ఏ విధంగా బిహేవ్ చేయాలి, ఒకవేళ మీకే ప్రాబ్లం వచ్చినప్పుడు మీకు మీరు ఎలా ఇచ్చేసుకోవాలి, self inspiration, self motivation or professional help పొందడం ఎలా, దీని మీద అద్భుతమైన పుస్తకం రాశానండి. ఈ పుస్తకంలో 29 చాప్టర్లు ఉంటాయి. మీ జీవితాన్ని పూర్తిగా మలవడమే కాకుండా మీరు 10 మందికి ఉపయోగపడాలన్నా సరే ఈ పుస్తకం యొక్క విలువ ఉంటుంది. భరోసా, ఒక నేను విన్నాను నేనున్నాను, నేను విన్నాను నేనున్నాను అనే భరోసా ఇవ్వగలుగుతారంటే మీరే ఇవ్వగలుగుతారండి. What is the meaning of నేనున్నాను అంటే ఏంటి?
నేను ఎప్పుడు నా అడ్వర్టైజ్మెంట్లు పాత ఎప్పుడంటే నేను ఆ అడ్వర్టైజ్మెంట్ పెద్దగా వాడాను, ఎందుకంటే అందరూ కాపీ కొట్టారు కాబట్టి. 25-30 ఏళ్ళ క్రితాను మీకు సమస్యలు ఉన్నా, సక్సెస్ కావాలన్నా మేహోనా నేనున్నాను. Come with problems, go with success. Come with problems, go with progress. సమస్యలతో రండి, సక్సెస్తో దూసుకుపోండి అనేది 25 ఏళ్ళ క్రితం నా ఈనాడు, ఆంధ్రజ్యోతి లేదనుకుంటే అప్పుడు టీవీల్లో కాదు కదండి, తర్వాత టీవీలో అడ్వర్టైజ్మెంట్లు కూడా ఇదే వచ్చిందనమాట. సమస్యలతో రండి, సక్సెస్తో దూసుకుపోండి అని. అంచేతంటే జీవితంలో అందరూ కూడా వడ్డించిన విస్తరి కాదండి. ప్రతి ఒక్కరికి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, ఒంటరితనం ఉంటుంది, డిప్రెషన్ ఉంటుంది, యాంగ్జైటీ ఉంటుంది, ఓసిడి ఉంటుంది. సో కౌన్సిలింగ్ అవసరం అని ఉన్నప్పుడు నువ్వు ఒంటరివాడు కాదు, ఒంటరివాడు కాదు, నువ్వు ఒంటరివాడు కాదు. ఎవరో ఒకరు అభయస్తారు, చేయూత, హెల్పింగ్ హ్యాండ్, చెయ్యవడం కాదండి. సైకాలజిస్ట్ అంటే అమ్మ కంటే ఎక్కువ, నాన్న కంటే ఎక్కువ కన్నీళ్ళని ఆనంద బాష్పాలంగా చేసేవాడు సైకాలజిస్ట్. మీకు సైకాలజీ క్వాలిఫికేషన్ లేకపోయినా సైకాలజిస్ట్ రోలు ప్లే చేయాలనుకుంటే ఇది అద్భుతంగా పనిచేస్తుందండి. ఒక భరోసానిస్తుంది, ఒక అద్భుతమైన ఇది వస్తుంది. కుటుంబ ఒత్తిళ్ళు కావచ్చు, మరొకటి కావచ్చు, ఏవైనా సరే, ఊపిరాడని ఒత్తిడి ఉన్నప్పుడు, లేదనుకుంటే తలనొప్పి వెంటడ ఆందోళన ఉన్నప్పుడు, చిరాకులో బతుకుతున్న నిరాశ ఎదురవడం, మాట్లాడుకోలేని బంధాలు, అనుబంధాలు, భార్య భర్త సంబంధాలు, మ్యారిటల్ ఇష్యూస్ ఉన్నప్పుడు, తల్లిదండ్రులు టీనేజ్ వాళ్ళతో గొడవలు ఉన్నప్పుడు నేనున్నాను, I'm there అని ఆ కాన్ఫ్లిక్ట్స్ని రిజాల్వ్ చేసే ఒక అద్భుతమైన వృత్తి సైకాలజీ వృత్తి అనమాట, కౌన్సిలర్ వృత్తి. దీంట్లో మీకు అందరికీ తెలియాలనుకున్నప్పుడు, అనుభూతులు కావాలనుకున్నప్పుడు, ఆనందాలు ఇవ్వాలనుకున్నప్పుడు, ఎదురోళ్ళకి హెల్ప్ చేయాలనుకున్నప్పుడు హెల్పింగ్ ప్రొఫెషన్స్ అంటాం. మంచి కౌన్సిలర్ ఎలా ఉంటాడంటే వింటాడు, ప్రశ్నిస్తాడు, మనలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తాడు, మార్గాన్ని నిర్దేశిస్తాడు. అది ఎవరంటే కౌన్సిలర్. అది మీరే కావచ్చు, ఒక గురువు కావచ్చు, ఒక తల్లి కావచ్చు, ఒక తండ్రి కావచ్చు, లేదనుకుంటే నిజంగా సైకాలజీ క్వాలిఫికేషన్స్ అన్న సైకాలజిస్ట్ కావచ్చు. గురు చూపించేవాడే గురుదేవో భవ, ఆచరించేవాడే ఆచార్య దేవుడు. ఈ ఆచార్య దేవుళ్ళు గురువులు మీరే అవ్వాలని, మీరు ఒక అద్భుతమైన ప్రొఫెషనల్ స్కిల్స్ మీరు డెవలప్ చేసుకున్నప్పుడు మీ చుట్టూ ఉన్న బంధువులు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదనుకుంటే స్నేహితులు కావచ్చు, మీరు టీచర్ అయితే స్టూడెంట్స్ కావచ్చు, లెక్చరర్ అయితే కింద వాళ్ళు కావచ్చు, మీరు ఏ రంగంలో అయినా సరే, డాక్టర్ కావచ్చు, సైకాలజిస్ట్ కావచ్చు, డెంటిస్ట్ కావచ్చు, టీచర్ కావచ్చు, ప్రొఫెసర్ కావచ్చు, అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, అందరికీ కొన్ని స్కిల్స్ ఉంటే తప్పించి కౌన్సిలింగ్ ఇవ్వలేరండి. ఆ స్కిల్స్ ఈ బుక్లో ఉంటాయి. అయిపోండి గురువు అయిపోండి, మీరు అయిపోండి గురువు అయిపోండి. ఒకవేళ మీరు సైకాలజీ క్వాలిఫికేషన్స్ లేకపోతే లైఫ్ కోచ్ అనుకోవచ్చు, లేదనుకుంటే సింపుల్గా లే కౌన్సిలర్స్ అంటాం, అలా కూడా అనుకోవచ్చు అనమాట. సో మానసిక ఆరోగ్య విలువ అవగాహన, సరైన మనసే జీవనానికి విజయనానికి తెలియాలి. మనసు బాగాలేకపోతే ఏం ఉండదండి. మనసు మనసుగా తీయింతే, మనసు బ్రతుకింతే. సో మనసును బాగు చేసే, రిపేర్ చేసే వ్యక్తి ఎవరంటే సైకాలజిస్ట్. కాబట్టి ఆ సైకాలజిస్ట్ రోలు సైకాలజీ క్వాలిఫికేషన్స్ లేని వాళ్ళు కూడా పోషించాలనుకున్నప్పుడు ఆ టెక్నికల్ పదాలు వాడకుండా మీరు లైఫ్ కోచ్ అన్న మొరటి ఉన్నారు. సో ఆకలి లేకపోవడం, నిద్ర లేకపోవడం, ఇటువంటి సమస్యలు ఉంటాయి, భయాలు ఉంటాయి, ఆందోళనలు ఉంటాయి. ఫ్రెండ్కి ఇచ్చే సలహాకి సైకాలజిస్ట్ ఇచ్చే సలహాలకి చాలా తేడా ఉంటుంది. ఆ తేడాలు తెలుసుకోవడం, జీవితంలో ఎవరికి ఏ సమస్యను వచ్చినా నేనున్నానని ఫీలింగ్. కౌన్సిలింగ్ ప్రాసెస్ అది ఎలా జరుగుతుంది, what is the steps ఉంటాయి దాంట్లో, కౌన్సిలింగ్ స్టెప్స్ ఉంటాయి. ఆ కౌన్సిలింగ్ స్టెప్ ఒకటి intake, initial assessment, initial session assessment, goal setting, counselling process, ఇవన్నీ CBT, REBT, client centre therapy, ఇవన్నీ ఒక పద్ధతి అండి. ఇదంతా ప్రాబ్లం అయిపోయాక లాస్ట్ ఏంటంటే ఆ బంధాన్ని బ్రేక్ చేయడం, అది టెర్మినేషన్ లేదంటే క్లోజర్ అంటాం. అంతేకాని వాళ్ళతోటి కూర్చోలేం కదండి జీవితాంతం. అంతేత ఆ బంధాన్ని కట్ చేయడం. ఇది రియల్గా పీజీ సైకాలజీ చేసిన వాళ్ళు, పీజీ డిప్లొమా చేసిన వాళ్ళు, డిప్లొమాలు చేసిన వాళ్ళు, డెంటిస్టులు, సైకాలజిస్టులు, డాక్టర్లకి కంపల్సరిగా చదువుకోవాల్సిన ఒక గ్రంథం అండి. బేసిక్స్ అన్నీ దీంట్లో వచ్చేస్తాయి. అలా కాకుండా సైకాలజీ క్వాలిఫికేషన్ లేకుండా సైకాలజీ కౌన్సిలింగ్ చేసే టీచర్లు కానీ, ప్రొఫెసర్స్ కానీ, లెక్చరర్స్ కానీ, మామూలు డాక్టర్లు కానీ, మామూలు డెంటిస్టులు కానీ బేసిక్ నాలెడ్జ్ లేకుండా చేయకుండా ఉండాలి. బేసిక్ నాలెడ్జ్ అనేది దీని ద్వారా వస్తుంది. సో ఎలా వినాలి, ఓపెన్ మైండెడ్ క్వశ్చన్స్. సో మీకు ప్రాబ్లం వస్తే మీకు మీరు సాల్వ్ చేసుకోవడానికి కూడా దీంట్లో బోల్డ్ అని పద్ధతులు ఉంటాయండి. మంచి మంచి టెక్నిక్స్, ప్రొఫెషనల్ టెక్నిక్స్ అండి. ఒక నిజం చెప్పాలంటే సైకాలజిస్ట్ హ్యాండ్ బుక్ కింద లెక్క అనమాట. మంచి మంచి ఉంటాయి. ఇవన్నీ నేర్చుకోండి, ప్రాక్టీస్ చేయండి. ప్రతి చాప్టరు మీకు ఒక అద్భుతాలు చేయగల టెక్నిక్స్ ఉంటాయి. కౌన్సిలింగ్ టెక్నిక్స్, సైంటిఫిక్ అప్రోచ్లు, సైంటిఫిక్ మెథడ్స్, ఈజీగా సులువుగా మీరందరికీ కావాల్సిన REBT, CBT, DBT అన్నీ కూడా విషయాలు దీంట్లో చెప్పానండి. సో టూల్స్ అండ్ యాక్టివిటీస్ గురించి చెప్పాను. మంచి మంచి విజువలైజేషన్స్ కానీ మరొకటి కానీ ఇంకోటి కానీ ఎలా చేయాలో చెప్పాను. మైండ్ఫుల్ టెక్నిక్స్ గురించి, టచ్ యొక్క ఇంపార్టెన్స్ గురించి చెప్పాను. స్పర్శించే సంఘటనలు, మనసును హత్తుకునే సంఘటనల్ని ఎలా ఇచ్చేయాలో చెప్పాను. చాలా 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 సైంటిఫిక్ టెక్నిక్స్ దీంట్లో ఉంటుందండి. మీరందరి దగ్గర బుక్ ఉండడం వల్ల, చదవడం వల్ల మీ పిల్లలకు కౌన్సిలింగ్ అవ్వచ్చు. మీరు సైకాలజీ క్వాలిఫికేషన్స్ లేకపోయినా మీరు టీచర్ అయితే పిల్లలకి మీ దగ్గర చదివే పిల్లలు కూడా నేను కూడా వినగలను, యాక్టివ్ లిజనింగ్ అంటే ఏంటి, ఎంపాథెటిక్ లిజనింగ్ అంటే ఏంటి, ఏ విధంగా సైకాలజిస్టులు వింటారు, వినే ఓపిక సైకాలజిస్టులకు మాత్రం ఉంటుంది. అదే ఫ్రెండ్కి అయితే మనం చెప్పకముందే వాడే మాట్లాడేస్తాడు. అమ్మ నాన్నకు మనకు చెప్పకముందే వాళ్ళే మాట్లాడేస్తారు. మన భావజాలాన్ని అర్థం చేసుకున్న వాళ్ళకి చెప్పాలి, నాన్ జడ్జిమెంటల్గా ఉండే వాళ్ళకి చెప్పాలి. దాని లాజిక్ లేకుండా మీ ఎమోషన్స్ని యథాతథంగా అర్థం చేసుకునే వాడికి చెప్పాలి. బాధను పంచుకోండి, పరిష్కారాలు దగ్గర పెట్టండి. మీ బాధను పంచుకునే వాళ్ళు కావాలి, మీ మనసులో ఆవేదనను వినేవాళ్ళు కావాలి. Suppression leads to depression. Expression కావాలి. ఆ ఎక్స్ప్రెషన్కి ఎవరు వింటారు, ఎవరు పాల్గొంటారు? మీ ఫ్యామిలీ కానీ కుటుంబం కానీ పట్టించుకోదని మీరు చెప్పిన వెంటనే నోర్మి వీని బుద్ధి లేదు, గడ్డి లేదు అనమాట. మళ్ళీ దీంట్లో టాకింగ్లో పద్ధతులు ఉంటాయి. జర్నలింగ్ అని, మిర్రర్ టాక్ అని, ఇలా బోల్డ్ బోల్డ్ ట్రస్ట్ టాక్ అని చాలా చాలా విధానాలు ఉంటాయి. ఆత్మవిశ్వాసం తగ్గినప్పుడు దాన్ని ఎలా పెంపొందించుకోవాలి? అందరికీ బాధలు ఉన్నాయండి. ఎవరో ఒకరు ఏదో క్షణంలో చచ్చిపోవాలనే ఫీలింగ్ వస్తుంటాయి. బాధతోటి దుఃఖంతో ఉంటారు. సూసైడ్కి అటెంప్ట్ చేయాలనిపిస్తుంది. ఒంటరితనం ఫీలింగ్ వస్తుంది. ఒంటరితనం అంటే 19 సిగరెట్లు కాల్చేంత ఎంత డిప్రెషన్ అంత మోటివేషన్ అవసరం చాలా వస్తుంది. What is the meaning of motivation? నీకు నువ్వు మోటివేట్ చేయాలి, సెల్ఫ్ మోటివేషన్, సెల్ఫ్ ఇన్స్పిరేషన్ ఎలా పొందాలి? ఇటువంటి చాప్టర్స్ 29 చాప్టర్లు అండి. ఒక్క చాప్టర్లో టెక్నికల్ నాలెడ్జ్, ఎక్స్పీరియన్స్ నాలెడ్జ్, ఒక ఎంతో కష్టాలు పడ్డ వాళ్ళు కష్టాల కన్నీళ్ళని ఆనంద బాష్పాలుగా మార్చుకుని ఎలాగ దుమ్ము దులుపుకుని వెళ్ళారు, అక్కడక్కడ ఎగ్జాంపుల్స్ ఉంటాయి. సో మీరు కావాల్సిందల్లా మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవడం, ఎదురు మోటివేట్ చేసుకోవడం, మీ కుటుంబ సభ్యులు మోటివేట్ చేసుకోవడం, మీరు టీచర్ అయితే కింద స్టూడెంట్లు మోటివేట్, అందరికీ కావాలి కదా. ఇండైరెక్ట్గా చెప్పాలంటే సైకాలజీ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళకి ఎంత అవసరం, లేని వాళ్ళు కూడా అంతే అవసరం అండి. బుక్ ప్రతి ఒక్కరి చేతుల్లో ఉండాలి, ప్రతి కుటుంబంలో ఉండాలి, ప్రతి టీచర్ దగ్గర ఉండాలి, ప్రతి లెక్చరర్ దగ్గర ఉండాలి, ప్రతి లాయర్ దగ్గర ఉండాలి, ప్రతి ఫ్యామిలీ కౌన్సిలర్ దగ్గర ఉండాలి, ప్రతి డాక్టర్ దగ్గర ఉండాలి, ప్రతి డెంటిస్ట్ దగ్గర ఉండాలి, ప్రతి బ్యూటీ క్లినిక్ వాళ్ళకి ఎందుకు అవసరం అంటే ప్రతి ముఖాన్ని ఫేషియల్ చేసుకున్న వాళ్ళ కష్టాలు బ్యూటీ థెరపిస్ట్కి చెప్పుకునే వాళ్ళు నాకు తెలుసండి.
కాస్మెటాలజీలో వాళ్ళు బాధలు చెప్పుకుంటుంటారు మొగుళ్ళతోటి, కుటుంబంతో. ఆ బాధలు చెప్పుకునేటప్పుడు తెలియకుండానే వాళ్ళ ఎమోషన్స్ ఇది అవుతుంది. అదే టెక్నిక్ అయితే 4 Rలు అంటారు. Reflex, reflect, reframe and rise. Relax, reflect, reframe and rise. 4 ఆర్లు అంటే ఈ 4 ఆర్లు కానీ మీరు తెలుసుకుని కానీ మీరు కానీ ఇచ్చేస్తే మీలో కొత్త జీవితంలాగా వస్తుంది, కొత్త లైఫ్ ఎలాగ వస్తుంది, కొత్త అనుభూతులు వస్తుంది, కొత్త సక్సెస్ వస్తుంది, కొత్త జీవితంలో ఏం కావాలంటే అది పొందగలిగే శక్తి సామర్థ్యాలు ఎలాగ వస్తాయి అనేది ఈ relax, reflect, reframe and rise అనే చాప్టర్లో మీకు తెలుస్తుందండి. మంచి మంచి టెక్నికల్ అంశాలు ఈజీగా చెప్పాను. సంక్షోభాన్ని, కాన్ఫ్లిక్ట్ని ఈజీగా క్లియర్ చేయడానికి ఒక టార్చ్ లాంటి వాడు గురువు. ఆ గురువు టెక్నికల్ భాషలో సైకాలజిస్టులు, లే భాషలో లే కౌన్సిలర్ అనొచ్చు, లేదంటే సలహాదారుడు అనొచ్చు. టెక్నికల్ కానీ చెప్పాను నేను దీంట్లో ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్పాను. మీ జీవితంలో ఒంటరితనం అనిపించే వరకు నువ్వు ఒంటరిగా లేవు, మేమునా, నేను విన్నాను, నేను ఉన్నాను అనే భావాన్ని క్రియేట్ చేసేవాడే ఒక గొప్ప ఉదాత్తమైన దేవుడి తర్వాత దేవుడు అంత వృత్తి ఈ సైకాలజిస్ట్ వృత్తి అండి. మీరందరూ కూడా ఎంతో కొంత సైకాలజీ నాలెడ్జ్ మీ అందరికీ వచ్చేస్తుంది యూట్యూబ్ ఛానల్స్ విన్న వాళ్ళందరూ కూడా. మీకు క్వాలిఫికేషన్స్ లేకపోవచ్చు, కానీ ఈ టెక్నిక్స్ తోటి అమలు జరిపి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎంతోమందికి మీరు హెల్ప్ చేయడానికి వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించవచ్చు, జీవితంలో ముందుకెళ్ళచ్చు, లైఫ్లో సక్సెస్ అవ్వచ్చు, మెమరీలో కాన్సన్ట్రేషన్ పెంచుకోవచ్చు, దిగులతో ఉన్న వాళ్ళకి డైనిక్గా మార్చు, మానసిక ఒత్తిడితో ఉన్నప్పుడు వాళ్ళందరినీ మార్చచ్చు. మంచి కౌన్సిలర్స్ ఎలా ఎన్నుకోవాలి, how to choose a best counsellor, best psychologist, వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఎలా ఉంటాయి, దేన్ని చూసి మనం పెద్ద ప్రాబ్లం ఉన్నప్పుడు పెద్ద వాళ్ళని ఎలాగ ఇచ్చేసుకోవాలి, ఇవన్నీ కూడా అనమాట. సో పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఒక్కొక్క వయసులో ఒక రకమైన సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏ వయసులో ప్రాబ్లమ్స్ అలా ఉంటాయి, బాల్యంలో ఎటువంటి ప్రాబ్లం ఉంటాయి, 0 to 12 years మధ్య ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, అండ్ ఆల్సో 13 నుంచి 25 ఏళ్ళ మధ్య ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి, 25 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళ వరకు ఉండే ప్రాబ్లమ్స్ ఎటువంటివి, ఈ ప్రాబ్లమ్స్ ఒక్కొక్క వయసులో 51 సంవత్సరాల వరకు ఉండే ప్రాబ్లమ్స్ ఒకటి, తర్వాత వయసులో 70 ఏళ్ళు, 80 ఏళ్ళు జిరియాట్రిక్స్ అంటాం, జిరియాట్రికల్ సైకాలజీ అంటాం. ఇవన్నీ విషయాలు తెలుసుకుంటే ఎప్పుడు ఎవరు ఎలా బిహేవ్ చేస్తారో వాళ్ళకి అవసరాలు ఏంటి, అండ్ ఆల్సో సీక్రెట్గా దాచేవాడు ఎవరంటే సైకాలజిస్ట్ అండి. మీరు చెప్పిన విషయాలు ఎవరికి చెప్పడు, తనలోనే ఉంచుకుంటాడు. తన జీవితంలో పూర్తిగా ఎవరికి చెప్పకూడదని మీకు మాత్రమే చెప్తున్నాడంటే అర్థం ఏంటి? మీరు దేవుడి తర్వాత దేవుడు అంతటి వాడు. ఈ విషయాలు ఎవరికి చెప్పకూడదు, ఇది తప్పు ఒప్పు అని చెప్పేసి నువ్వు చెప్పడం లేదు. తప్పు ఒప్పు డిస్క్రిమినేట్ ఎవరు చేయాలి? క్లయింట్ చేయాలన్నమాట. సో గోప్యత, సీక్రెట్స్ are sacreds అంటారు. సైకాలజీ అంటేనే సీక్రెట్ అండి, సైకాలజీ అంటేనే సీక్రెట్ అండి. ప్రతి ఒక్కడు సీక్రెట్ మెయింటైన్ చేయాలి. అది కోడ్ అండి.
ఎథిక్స్ అనమాట. సో మైండ్ మేనేజ్మెంట్కి, మనసు నియంత్రించకే రకరకాల టెక్నిక్స్ దీంట్లో చెప్పాను. బట్ మీరు ఈ బుక్ చదివి ఎదురోళ్ళు కౌన్సిలింగ్ నేర్పచ్చండి, ఎవరో కౌన్సిలింగ్ ఇవ్వచ్చు. మీరు సైకాలజిస్టులు అయినా సరే మీకు టెక్నిక్స్ ఏ కూడా ఎంఎస్సీ సైకాలజీ, ఎంఎస్ సైకాలజీ రావు, దీంట్లో ఉంటాయి. మీరు చదివే ఏ డిగ్రీలో కూడా ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండదు. 43 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ తోటి నాకున్న ప్రాక్టికల్ తోటి సింప్లిఫై చేసి ఈజీగా చెప్పాను. మీరు అమ్మాయినే బుక్ చదవండి, నాన్న అయినా బుక్ చదవండి, గురువు అయినా ఎక్కువ చదవండి, సైకాలజిస్ట్ అని ఈ బుక్ చదవండి, హిప్నోథెరపిస్ట్ అని బుక్ చదవండి, లైఫ్ కోచ్ అని సరే బుక్ చదవండి. ఈ బుక్ ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, 6-7 నెలల్లో, సంవత్సరంలో, 2 ఏళ్ళు అడప దడప అడప దడప చదువుతూనే ఉన్నప్పుడు గ్రిప్ వస్తుంది సబ్జెక్ట్ మీద. మళ్ళీ ప్రతి పదానికి కొంత ఇంకా డీటెయిల్గా కావాలంటే ఇంకా పుస్తకాలు నేను రాసిన అవి చదువుకోండి. నో చెప్పడం నేర్చుకోవడం, అలా నో చెప్పడం మీరు కూడా కౌన్సిలింగ్ నేర్పాలండి. అసర్టివ్నెస్ అంటారు. చాలామంది నో చెప్పడం రాకపోవడం వల్ల సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎక్కువ ఎక్కువ వర్క్ మీద పెట్టుకుని బాధపడుతుంటారు, టెన్షన్స్ పడతారు, అప్పులు అడిగినప్పుడు కూడా ఇచ్చేస్తారు. నెగిటివిటీ ఎందుకు ఎదుర్కోవడం, మెంటారింగ్లో నెగిటివిటీని ఎదుర్కోవడాలి. నెగిటివిటీ వల్ల ఎంత ప్రాబ్లం ఉంటుంది, నెగిటివిటీకి దూరంగా ఉండడం అని ఎలా నేర్చుకోవాలి, టాక్సిక్ ఫ్రెండ్స్ నుంచి దూరంగా ఉండడం ఎలా నేర్చుకోవాలి. సో దుఃఖం, కోపం, నిరాశ అంటే ఎలా ఎదుర్కోవాలి, దుఃఖం, కోపం, నిరాశ, ఫ్రస్ట్రేషన్, దిల్ కిల్ పాండే, ఇవన్నీ నేర్పువాడు గురువు అండి. ఆ గురువు స్థానంలో ఉండడానికి మీరు రెడీగా ఉంటే ఈ పుస్తకం అందరూ చదవండి. సో పాజిటివ్ సైకాలజీ సంతోషం. పూర్వకాలం సైకాలజీ అంటే సైకాలజీ, ఇప్పుడు పాజిటివ్ సైకాలజీ, హెల్త్ సైకాలజీ అని స్పెషల్ బ్రాంచెస్ అండి అవన్నీ కూడా. నేను ఎలాగుంటా అలాగుంటా పాజిటివ్గా ఉండడం అనేది ఒక అద్భుతమైన ఫీల్. ఎలాగ ఉండాలి దానికి సంబంధించిన పుస్తకాలు కానీ, డాక్టర్ మార్టిన్ సెలిగ్రామ్ అని ఆయన పాజిటివ్ సైకాలజీ పితామహుడు అనమాట. దాన్ని ప్యార్మా మోడల్ అనే టెక్నిక్ని డెవలప్ చేశాడండి. పి అంటే పాజిటివ్ ఎమోషన్, ఈ అంటే ఎంగేజ్మెంట్, are అంటే రిలేషన్స్, ఎం అంటే మీనింగ్, ఏంటి అంటే ఏంటి ప్యార్మా మోడల్ అంటే ఏంటి, దీంట్లో డీటెయిల్గా నేను చెప్పాను. మీరు పాజిటివ్ సైకాలజీ కానీ నేర్చుకుంటే ఈ ఒక్క చాప్టర్ తోటి మీరు ఎంతో హెల్ప్ చేయొచ్చండి అందరికీ కూడా. ఇదంతా helping and helping and helping, సహాయ వృత్తి. ఇప్పుడు నీకు ప్రాబ్లం వస్తే నీకు నువ్వు కౌన్సిలింగ్ ఎలా చేసుకోవాలి. ప్రతి ఒక్కటి ప్రాబ్లం వస్తుంది, ప్రపంచంలో ప్రాబ్లం లేనివాడు ఎవరు ఉండరు. ఈవెన్ డాక్టర్ వస్తుంది, సైకాలజిస్ట్ వస్తుంది, సైకాలజిస్ట్ వస్తుంది, దేవుడికి వస్తుంది, శివుడికి వస్తుంది, విష్ణుమూర్తికి వస్తుంది, అందరికీ వస్తుంది. శిరోభారం అంటాం కదా, అదే ఎవరికైనా వచ్చి తీరుతుంది, రానోళ్ళు ఎవరు ఉండరు. సో నీకు నువ్వు ఎలా చేసుకోవాలి, నీకు నువ్వు ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడాలి, నీకు నుంచి ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడాలి తెలుసుకుంటే చాలండి, ఆటోమేటిక్గా బయటపడగలుగుతావు. సో పిల్లలు టీనేజర్స్ ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళతో ఎలా ఉండాలి, చైల్డ్ సైకాలజీ అంటే టీనేజ్ సైకాలజీ అంటే ఒక్కొక్క వయసులో వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు, వాళ్ళకున్న హార్మోన్స్ మరొకటి ఏంటి, అది అర్థం చేసుకుంటే వాళ్ళకి నువ్వు ఇవ్వలేదు. ఫైనల్గా నేనున్నాను జీవితంలో నిలిచే ధైర్యమైన మాట, మీకు ధైర్యాన్ని ఇచ్చే మాట నేనున్నాను. This word I have been using for last 35 years.
ఇంకా ఎక్కువ కాలం నుంచే. ఈ పదం నేనున్నాను, I'm there, I'm here, my హోనా అనే పదం అంత గట్టి భరోసాతో ఇచ్చుకోను అనమాట. ఎక్కడికెళ్ళినా సరే నేనున్నాను కదా, మే హోనా, నేనున్నాను, నేను చూసుకుంటాను, వచ్చేయండి అనేవాడిని అనమాట. అంత యాక్టివ్గా, ఎంత అగ్రెసివ్గా, ఎంత డైనమిక్గా నా మాటలు ఉండేవి. అంత అన్ని లక్షల మందికి నేను ఈ పదంతో ట్రీట్మెంట్ ఇచ్చాను. ఆ పదం పేరుతో పుస్తకం రాశాను ఇప్పుడు. అది ఆ పదం ఎందుకంటే నాకు ఇష్టమైన పదం ఇది, నేను ఎంతోమందికి లక్షల మందికి హెల్ప్ చేసిన పదం ఇది. ఈ పదాన్ని మీరు కూడా నేనున్నాను అనే స్థితికి మీ కుటుంబ సభ్యులకి, బంధువులకి, ఫ్రెండ్స్కి, స్నేహితులకి, స్టూడెంట్స్కి, గురువులకి, వైఫ్కి, హస్బెండ్కి, అన్నిటికీ ఇవ్వగలిగే స్థితి మీకు రావాలనేది ఈ పుస్తకం రాశాను. జీవితాన్ని ప్రేమించే కళ కౌన్సిలింగ్ ద్వారా లైఫ్ని లవ్ చేయాలి. లావ్ లివ్ లవ్ ఫౌండేషన్ అని దీపికా పడుకేషన్ పెట్టదు. లావ్ లవ్ లివ్ ఫౌండేషన్ అని. జీవితాన్ని ప్రేమించాలి, దాన్ని ఏడిపించదు. ఉన్నది ఒక్కటే జిందగీ, దాన్ని ఏడిపించుకు తినద్దు. ఉన్నది ఒక్కటే జిందగీ, దాన్ని ఏడిపించు తినద్దు. సో 29 చాప్టర్స్, 28 ఆనుమత్యాలండి. 29 ఆనుమత్యాలతోటి మీరు ఎదుగుతారు, మీ పక్కనున్న వాళ్ళు ఎదుగుతారు, మీ జీవితంలో మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఎదుగుతారు, అపరిచితుడు ఎదుగుతాడు, సుపరిచితుడు ఎదుగుతాడు. అందరి ప్రాబ్లమ్స్ రిజాల్వ్ చేసే శక్తి మీకు వస్తుంది. చాలా గొప్పగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. మీరందరూ ఆ గొప్ప లెవెల్కి వెళ్ళాలని కోరుకుంటూ జీవితంలో అత్యంత గొప్ప స్థాయికి వెళ్ళగలిగే శక్తి సామర్థ్యాలు మీకు ఉన్నాయి. మీరందరూ అవుతారు, అయ్యి తీరుతారు. ముందరే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR నమస్తే. ఈ పుస్తకం కావాలంటే కింద లింక్ ఇచ్చేయండి, లింక్ని క్లిక్ చేయండి, అది మీరు ఆన్లైన్లో చదువుకోవచ్చు. ఇది ఫిజికల్ కాపీ కాదు, ఈ బుక్ మాత్రమే. మీరు వెతకండి, 10 మందికి హెల్ప్ చేయండి. మీకు మీరు హెల్ప్ చేసండి, 10 మందికి చేయూత ఇవ్వండి. ఈ బుక్ కావాలంటే ఇదే కింద డిస్క్రిప్షన్లో క్లిక్ చేయండి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్, ఈ పేరుతో ఉన్న యాప్లో మీకు దొరుకుతుంది. మీరు చదువుకోండి, 10 మందికి హెల్ప్ చేయండి, మీకు మీరు హెల్ప్ చేసుకోండి, సమాజానికి హెల్ప్ చేయండి. ముందరే మంచి కాలం ముందు మందికి మా డాక్టర్ కాంత్ నమస్తే.